అసలు Ram Charan NTR combination అంటేనే సూపర్ కాంబినేషన్. ట్రిపుల్ ఆర్తో తెలుగు జాతి గొప్పతనం హాలీవుడ్లో నిలబెట్టిన కాంబో ఇది. ఈ ఇద్దరు స్టార్ హీరోలు కలిసి ఫ్యాన్స్ కనువిందు చేసిన సినిమా. మరి ఈ కాంబినేషన్లో మరోసారి సినిమా రాబోతుంది. అవును, ఎన్టీఆర్ రామ్ చరణ్ కలిసి మరో మల్టీ స్టార్ చేయబోతున్నారు. అది ఎప్పుడో తెలుసా? ట్రిపుల్ ఆర్ సినిమా ఆస్కార్కి వెళ్ళింది. టాలీవుడ్ను హాలీవుడ్లో నిలబెట్టిన సినిమా ఇది. దేశవ్యాప్తంగా తెలుగు సినీ పరిశ్రమ గర్వించేలా చేసిన సినిమా. మరోసారి తెలుగు జాతి తలెత్తుకునేలా చేసిన సినిమా. ఈ సినిమాలో రామ్ చరణ్, ఎన్టీఆర్ పోటీపడి నటించారు. ప్రపంచవ్యాప్తంగా 1200 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది త్రిబుల్ ఆర్ సినిమా. హాలీవుడ్ రేంజ్లో గ్రామీ అవార్డుతో పాటు ఎన్నో అవార్డులను సాధించింది. ఈ విషయాలన్నీ అందరికీ తెలిసినవే. కానీ వీరిద్దరి కాంబోలో మరో అద్భుతమైన సినిమా రాబోతుందని మీకు తెలుసా? అవునండి, తారక్ చరణ్ కాంబినేషన్లో మరోసారి భారీ మల్టీ స్టారర్ చేయబోతున్నారని వినిపిస్తుంది. అయితే వీరిద్దరూ కలిసి చేసే ఆ భారీ బడ్జెట్ సినిమా ఏంటి? దర్శకుడు ఎవరు? ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఇలా ఎన్నో ప్రశ్నలు ఫ్యాన్స్లో తలెత్తుతుంటాయి. అయితే ఈ ఇద్దరు హీరోలు కలిసి మరోసారి ట్రిపుల్ ఆర్ సినిమా చేయబోతున్నారు. ఇదేంటి వినడానికి విచిత్రంగా ఉంది అనుకుంటున్నారా? అనుకున్న వారికి సమాధానం ఏంటి అంటే ట్రిపుల్ ఆర్ సినిమా ఇంకా అయిపోలేదు. ఈ సినిమాకు సీక్వెల్ ఉందని ఈ సినిమా రచయిత రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గతంలోనే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే ఆ సీక్వెల్ ఎప్పుడు వర్కౌట్ అవుతుందో మాత్రం చెప్పలేదు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మాత్రం ఈ సినిమా ఇప్పట్లో సెట్స్ మీదకి వెళ్లే పరిస్థితి లేదు. ఎందుకంటే జక్కన్న మహేష్ బాబు సినిమాతో బిజీగా ఉన్నాడు. అలాగే రామ్ చరణ్ బుచ్చిబాబుతో పాటు సుకుమార్ సినిమా కూడా చేయాల్సి ఉంది. ఇక ఎన్టీఆర్ విషయానికి వస్తే ప్రశాంత్ నీల్ సినిమా చేస్తున్నాడు. ఆ తరువాత దేవరా 2 కూడా లైన్లో ఉంది. రాజమౌళితో పాటు రామ్ చరణ్, ఎన్టీఆర్ ముగ్గురు ఫుల్ బిజీగా ఉన్నారు. దాదాపు ఒక 5-6 ఏళ్లు వీళ్ళు కలిసే అవకాశం లేదు. ఆ తరువాత కూడా పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్పలేం. అందుకే ఇప్పట్లో రామ్ చరణ్ ఎన్టీఆర్ కాంబోలో సినిమా సాధ్యం కాదని చెప్పాలి. ఇక వీరి కాంబినేషన్లో మాత్రం సినిమా పక్కా ఉంటుంది. కానీ అది ఎప్పుడు వస్తుందో మాత్రం తెలియదు. ఒకవేళ వస్తే మాత్రం భారీ స్థాయిలో భారీ బడ్జెట్తో పాన్ వరల్డ్ మూవీగా వస్తుందనడంలో ఏమాత్రం డౌట్ లేదు. చూడాలి మరి మెగా మరియు నందమూరి ఫ్యాన్స్కి నెక్స్ట్ ట్రీట్ ఎప్పుడు వస్తుందో. మరి ఎన్టీఆర్ రామ్ చరణ్ని మళ్ళీ వెండి తెరపై కలిసి చూసేందుకు ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూస్తున్నారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.